ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన, రుచికరమైన పౌష్టిక ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డైట్ మెన్యూ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోవడం జరుగుతుందని క్యాతనపల్లి మున్సిపాలిటీ కమిషనర్ గద్దె రాజు అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని షెడ్యూల్ కులాల బాలుర వసతి గృహంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయనకు విద్యార్థులు పుష్పగుచ్చాలను అందించి ఘన స్వాగతం పలికారు. తదనంతరం నేటి నుండి అందించబోతున్న డైట్ మెన్యూ పోస్టర్లను సిబ్బందితో కలిసి ఆయన ఆవిష్కరించారు. అదేవిధంగా హాస్టల్లోని వసతులు, అందిస్తున్న ఆహార వివరాలను విద్యార్థుల వద్ద నుండి అడిగి తెలుసుకుని డైట్ మెన్యూ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వారికి వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు అలాగే మంత్రివర్గం ఆదేశాల మేరకు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మందమర్రి పట్టణంలో శ్రీపతి నగర్లో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్ను ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ ఏదైతే పెంచిన ఛార్జెస్ ఉన్నాయో, డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ అనేది ఈ పెంచిన రేట్లను ఈరోజు ఆవిష్కరిస్తాము. అలాగే ఏంటంటే పేరెంట్స్ యొక్క తల్లిదండ్రులు అలాగే పిల్లలకు కూడా ఈ పెంచిన రేట్లు, అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వం దాంట్లో ఎంత పెంచామని చెప్పి వాళ్ళకు సవివరంగా వివరిస్తాము. అలాగే స్టూడెంట్తో ఇంటరాక్షన్ చేస్తాము. సో ఈరోజు ఏంటంటే మేము స్టూడెంట్స్తో మాట్లాడాము, అలాగే స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఇంటరాక్షన్ మాకు తెలిసింది ఏంటంటే, చాలా వరకు ఇక్కడ ఒక 30 నుంచి 35 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. అందరూ కూడా చాలా చాలా బాగా యాక్టివ్గానే ఉన్నారు. సో మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ ఇష్యూస్ అయితే ఏం లేదు. ఒకటే ఒక ఇష్యూ ఏంటంటే, ఇది సొంత భవనంలో కాకుండా రెంటెడ్ భవనంలో నడపడం జరుగుతుంది. సో దానివల్ల కొంచెం ఏంటంటే మార్నింగ్ పూట హీట్ వాటర్ కొంచెం కష్టమవుతుందని చెప్పి చెప్పారు. అది కూడా కన్సర్న్ ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళకు ఏదైతే ఉందో ఆ కట్టెల పొయ్యి మీద కాల్చిన హీట్ వాటర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లల యొక్క సేఫ్టీ దృష్ట్యా హీటర్స్ ప్రొవైడ్ చేయలేకపోతున్నాము. అదేవిధంగా వాళ్ళ క్లాస్ రూమ్స్ కావచ్చు, కిచెన్ రూమ్స్ కానీ అన్ని పరిశీలించాము. అన్నీ కూడా చాలా నీట్గా వెల్గా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన కాస్మెటిక్ ఛార్జెస్, డైట్ ఛార్జెస్ కూడా సక్రమంలో అందిస్తున్నారు. చాలా వరకు మారుమూల ప్రాంతాల్లో నుంచి ఉన్న పేరెంట్స్ అంటే పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. సో వాళ్ళ పేరెంట్స్తో అడిగినప్పుడు ఇక్కడ ఎందుకు జాయిన్ చేయించారంటే, కంపారేటివ్గా మిగతా చోట్ల కంపేర్ చేస్తే ఈ మందమర్రి దాంట్లోనే బాగా ఎడ్యుకేషన్ ఇస్తుంది, అంతకుముందు మా పిల్లలు ఇక్కడ చదువుకున్నారు అని చెప్పి చెప్పారు. సో అంటే ఈ ఇన్స్పెక్షన్స్ అనేది 10-15 రోజులకు ఒకసారి జరుగుతూ ఉంటుంది ర్యాండమ్గా. మేము ర్యాండమ్గా ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి పిల్లలతో వాళ్ళ తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ అవుతాము. ఆ టైంలో ఏమన్నా వాళ్ళ నుంచి వచ్చిన సూచన పనులకు తీసుకుంటాం, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి నివేదిస్తాం. మా లెవెల్లో సాల్వ్ అయ్యేది ఇమీడియట్గా సాల్వ్ చేస్తాం. కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎంఈఓ గారితో అలాగే డివి గారితో మాట్లాడి పిల్లలకు పోషకాహారం అందించేటట్టు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యేటట్టు చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు పెంచిన ఏదైతే రేట్స్ ఉన్నాయో అలాగే ఈ రోజు నుంచి వచ్చే కొత్త మెనూ కూడా అన్ని హాస్టల్స్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. దాని ప్రకారమే అందించడం జరుగుతుంది. ఒకవేళ ఫుడ్లో ఏమన్నా క్వాలిటీ లేకపోయినా, అయినా ఫుడ్ మెనూ ప్రకారం లేకపోయినా కూడా వెంటనే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఈ రోజు ఏదైతే పరిశీలించామో దీని సమగ్ర నివేదికను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అందిస్తాం. Thank you.
నా పేరు ఓంకార్, 8th class చదువుకుంటాను. జెడ్పిఎస్ఎస్ బాయ్స్ మందమర్రిలా, ఎస్సీ బాయ్స్ హాస్టల్ ఇది మా హాస్టల్. ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవు, అన్ని ఫుడ్స్ మంచిగా పెడతాండ్రు. నువ్వు సండే రోజు, సండే పొద్దున టిఫిన్ ఏమో ఇడ్లీ ఉంటుంది, మధ్యాహ్నం చికెన్, సాయంత్రం ఏదో వెజిటేబుల్ కర్రీ ఉంటుంది. డైలీ పొద్దున జావా విత్ మిల్క్ ఉంటుంది. పొద్దున ఒక్కటే చలి పెడతాను, వాటర్ లేదు, కూల్ వాటర్ ఉన్నది మాకు.
నేను 9వ తరగతి చదువుకుంటున్నాను. నేను ఎర్రగడ్డ జెడ్పీ హై స్కూల్లో చదువుకుంటున్నాను. నేను ఉండేది హాస్టల్, ఎస్సీ, మన ఎస్సీ హాస్టల్ శ్రీపాద్ నగర్లో హాస్టల్లో. మాకు సార్ రోజు వీక్లీ 6 టైమ్స్ ఎగ్స్ ఇస్తారు. వీక్లీ బనానా కూడా 6 టైమ్స్, మళ్ళీ పల్లిపట్టి 2 టైమ్స్, మన బిస్కెట్ 1 టైం, మళ్ళీ సేమియా ఒక 1 టైమ్. ఇంకా ఇంకేం మాకు సోప్ బిల్ అనేది పెరిగింది. ఫస్ట్ 262 రూపీస్ మాత్రమే ఉండేది, అది మాకు ఎక్కడ సరిపోయేది కాదు. ఇప్పుడు మాత్రం 200 పెంచారు. కానీ రగ్గు అనేది అది ఒకటి ప్రొవైడ్ కావాలి. షట్టర్స్ లాస్ట్ ఇయర్ ఇచ్చిండ్రు, ఈ ఇయర్ ఇస్తే ఇప్పుడు న్యూ జాయినింగ్స్ మేము ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని తీసుకొచ్చాం. ఇట్లా మీకు ఇస్తారు, మీరు రావాలని తెచ్చిన వాళ్ళకు వాళ్ళు కొంచెం ప్రొవైడ్ కావాలని చెప్తున్నాను. వాటర్ కొంచెం మాకు సార్ మినరల్ వాటర్ వేపిస్తున్నారు. మార్నింగ్ మాత్రం స్నానానికి బాగా చల్లగా ఉంటున్నాయి వాటర్,
ఇప్పుడు నెక్స్ట్ డిస్ట్రిక్ట్లో ఎప్పుడు ఉన్నాయి మళ్ళీ ఆర్డర్లు?
హీట్ వాటర్ కావాలని అడుగుతున్నాను.
స్టేట్కి వెళ్తుంటుంది.